నమస్కారం, వినుకొండ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండలో అన్నా క్యాంటీన్ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు. అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15న ప్రారంభం కానున్నాయని వెల్లడి. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద నీరు. 22 క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు పంపుతున్న అధికారులు. ఈ నెల 10, 11, 12వ తారీఖులలో గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో senior soft ball state tournament ఏర్పాట్లను పరిశీలించిన అసోసియేషన్ సభ్యులు. వినుకొండలో అన్నా క్యాంటీన్ పనులను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మంగళవారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు పెట్టిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదే అని అన్నారు. తెలుగుదేశం హయాంలో పేదలకు అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అన్నా క్యాంటీన్లలో 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేశారన్నారు. 3 పూట్ల పేదలకు ఆహారం దొరికే విధంగా రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారన్నారు. సైకో జగన్ రెడ్డి పాలనలో అన్నా క్యాంటీన్ను రద్దు చేశారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 ప్రారంభం కానున్నాయని తెలిపారు. అనర్హుల ఆకలి తీర్చడమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వం ఈ బృహత్తర పథకాన్ని మళ్లీ అమల్లో పెట్టిందని అన్నారు.
అన్నా క్యాంటీన్ ఆనాడు చంద్రబాబు గారు మొదలుపెట్టారు. బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చంద్రబాబు గారి పాలనలో పేదవాడి ఆకలి తీర్చింది అన్నా క్యాంటీన్. జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలన వచ్చింది, పట్టెడు పేదోడికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని మూసేసి చంద్రబాబు గారు నడిపినటువంటి అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్లో అన్నం పెట్టకుండా మూసిపడేయటం ప్రజలందరికీ బాధ కలిగించిన అంశం. రాజశేఖర రెడ్డి గారి సానుభూతి మీద అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు అన్నం పెట్టకుండా రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచాడు. అంటే చంద్రబాబు గారు మొదలుపెట్టిన ఏ సంక్షేమ పథకం నడపడానికి ఇష్టం ఉండదు జగన్మోహన్ రెడ్డికి. రాజధాని అభివృద్ధి చేయకుండా వదిలేశాడు. అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా వదిలేశాడు. రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులు అన్నీ కూడా అటకెక్కిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో లక్షల కోట్లు అవినీతితో దోచుకోవడం తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రజలకి మేలు చేసేది పేదల ఆకలి తీర్చే పథకాలన్నీ మూసిపడేశాడు. గతంలో ఏం జరిగింది, ఇక్కడ అన్నా క్యాంటీన్ మూసేసిన తర్వాత వినుకొండ నడిబొడ్డులో అన్నా క్యాంటీన్లు వైఎస్ఆర్ పార్టీ పాలనలో అసాంఘిక కార్యక్రమాలకి నిలయమైపోయింది. ఈరోజు మళ్ళీ చంద్రన్న పాలన వచ్చింది, ఎన్డీఏ పాలన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో ఆగస్టు 15వ తారీఖు అన్ని చోట్ల కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నాం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ అన్నా క్యాంటీన్లు 3 పూలు 6 కాయలుగా ముందుకు నడుస్తుంది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ చంద్రబాబు గారు ప్రారంభిస్తున్నందుకు మా వినుకొండ నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు అన్న క్యాంటీన్ వలన 5 రూపాయలకే పేదవాడి ఆకలి తీర్చేటువంటి ఈ పథకం ఎప్పుడు కూడా పేదల ఆశీస్సులు ప్రభుత్వానికి ఉంటాయి, చంద్రబాబు గారికి ఉంటాయి. అందరూ కూడా ఈరోజు పేదలందరూ సంతోషంగా ఉంటేనే ఆ ప్రభుత్వానికి పేరు వస్తుంది. అందుకే మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాం. ఆగస్టు 15వ తారీఖు నుండి దిగ్విజయంగా బ్రహ్మాండంగా ప్రతిరోజు అన్నా క్యాంటీన్లో పేదలకి అన్నం పెట్టే కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది.
ఆగస్టు 15వ తేదీన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం కార్యక్రమం సందర్భంగా ముందుగా పరిశీలనకి మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంటే అది చేయించేదానికి ఆయన స్వయంగా పరిశీలన చేశారు. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున బ్రహ్మాండంగా మంచినీరు సమృద్ధిగా లభిస్తుంది. ప్రతిరోజు మంచినీరు ఇస్తున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా బ్రహ్మాండంగా నాగార్జున సాగర్ ట్రస్ట్ గేట్లు ఎత్తారు. ఈ రోజున బ్రహ్మాండంగా నీళ్లు వస్తున్నాయి. అన్ని ఇరిగేషన్ చెరువులు కూడా నింపుకోవడం జరుగుతుంది. త్వరలోనే అన్ని చెరువులు నింపి సాగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మరి నియోజకవర్గ రైతుల తరఫున మనవి, విత్తనాలు త్వరలోనే డిపార్ట్మెంట్తో మాట్లాడి తెప్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి వినుకొండ పట్టణంలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ మురుగును తీసేటటువంటి కాలువ మీద కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా స్వయంగా పరిశీలన చేసి ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నటువంటి మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తారు.
ఆల్ ఇండియా ఆదివాసీ సంఘీభావ సదస్సును జయప్రదం చేయాలని పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. వినుకొండపట్నంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆల్ ఇండియా ఆదివాసీ సంఘీభావ సదస్సు కరపత్రాల ఆవిష్కరణ అనంతరం ఆయన మాట్లాడుతూ 9, 10 తేదీల్లో హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగబోయే ఆల్ ఇండియా ఆదివాసీ సంఘీభావ సదస్సుకు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలన్నారు. దేశవ్యాప్తంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న ఖనిజ సంపద కొల్లగొట్టడం కోసం కార్పొరేట్ శక్తులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందాలు చేసుకుని దౌర్జన్యపూరితంగా అడవి ప్రాంతాల నుండి ఆదివాసీలను ఖాళీ చేయించి అక్కడ ఉన్న సంపదను దోచుకోవాలని ప్రయత్నిస్తుంటే దీనికి వ్యతిరేకంగా ఆదివాసులు పెద్ద ఎత్తున పోరాడుతున్నారన్నారు. వారికి సంఘీభావంగా ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు, వామపక్ష పార్టీలు, పౌర హక్కుల సంఘాలు ఐక్యమై ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఏర్పడి హైదరాబాద్లో సదస్సు నిర్వహిస్తున్నామని, ఈ సదస్సును జయప్రదం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 585.40 అడుగులకు చేరింది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 298.3005 టీఎంసీలకు చేరింది. ఇన్ఫ్లో 3,41,990 క్యూసెక్కులు కాగా టోటల్ అవుట్ఫ్లో 3,41,990 క్యూసెక్కులుగా ఉంది. అధికారులు 22 క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. వినుకొండ మండలం తిమ్మాయపాలెం గ్రామం నందు లగడపాటి సత్యం, చిన్న సుబ్బారావు, పెద్ద సుబ్బారావు, గాలయ్య వ్యక్తుల పొగా కొష్టాలు అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. విషయం తెలుసుకున్న వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు వారిని పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. ఆయన వెంట మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన సమన్వయకర్త నాగశ్రీనురాయల్ తదితరులు ఉన్నారు. ఈ నెల 10, 11, 12వ తారీఖులలో గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో senior soft ball state tournament Good Shepherd school వినుకొండలో జరగనున్నాయని పాఠశాల డైరెక్టర్ ఇన్నారెడ్డి తెలిపారు. క్రీడా పోటీలకు సంబంధించి క్రీడా మైదానాన్ని గుషాపడ్ పాఠశాల డైరెక్టర్ ఇన్నారెడ్డి మరియు గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు నరసింహారెడ్డి, చిరంజీవి, సురేష్, రాధాకృష్ణమూర్తి మైదానాన్ని సందర్శించారు. తర్వాత క్రీడా కార్యక్రమానికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు గురించి చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13 జిల్లాల పురుషులు, 13 జిల్లాల మహిళా జట్లు వచ్చి ఆడుతారని తెలిపారు. రేలా పోటీలకు సంబంధించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని ఇన్నారెడ్డి తెలిపారు. బొల్లాపల్లి మండలం వెల్లటూరు గ్రామ పంచాయతీ నందు గ్రామ సర్పంచి ఎం చిన్న వీరయ్య అధ్యక్షతన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వెల్లటూరు గ్రామాన్ని ODF+ గ్రామంగా ప్రకటించారు. బహిరంగ మల విసర్జన లేని గ్రామముగా తీర్మానం చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రభుత్వ పాఠశాలలైన హైస్కూల్ నందు, ఎంపీపీ పాఠశాలలో, సచివాలయంలో మరుగుదొడ్లు కట్టి ఉన్నవి వాడపడుచున్నామని, గ్రామంలో 1399 మరుగుదొడ్లు నిర్మించబడినవని వాడుచున్నామని ODF plus model village verification team గ్రామంలో ఎస్సీ కాలనీలో మరుగుదొడ్లను విజిట్ చేసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ధనలక్ష్మి, వెరిఫికేషన్ టీం ఈపూరు మండలం EOPRD G Venkateswarlu, AE RWS U Mallikarjunarao, Ipuru మండల ఇన్ఛార్జ్ ఎంఆర్సి పి ప్రభాకర్ రావు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.